టారోస్ ఏం మాట్లాడుతున్నాయి అనేది చూద్దాం. ఓకే, మీ మనసులో వ్యక్తిని త్రీ టైమ్స్ మీరు తలుచుకోండి. జగ్లింగ్ చాలా హాఫ్ అన్ అవర్ నుంచి చేస్తూనే ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ చేయలేను. ఓకేనా? మీ మనసులో వ్యక్తిని మంచిగా గట్టిగా తలుచుకోండి. ఓకే, భగవంతుడు దీవెన వచ్చింది. ఎస్, మీ డిఎం మీ గురించి రావాలని చాలా ఫోర్స్గా ఉన్నారు. చాలా చాలా మీరు ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఉన్నారు ఈ జర్నీలో. మీ డిఎంకి మీరు చాలా చాలా అందంగా కనబడుతున్నారు. ఈ మధ్య ఎవరో ఏమో డిఎఫ్ చాలా అందంగా తయారవుతున్నారు. అది జెంట్స్లో ఉన్నా లేడీస్లో ఉన్నా చాలా చాలా అందంగా ఎలాగో ఉంటారు. ఇంకా తనపైన తను ఫోకస్ పెట్టుకొని చాలా అందంగా తయారైతే మీ డిఎం మిమ్మల్ని మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరనే తలుచుకుంటూ మీ అంత అందంగా ఎవరు లేరు, ఎందుకు ఈమె నాకే ఎందుకు ట్రిగర్ చేస్తుంది అంటే ఎప్పుడైనా సరే డిఎఫ్ చాలా అందంగా అందంగా కనబడింది అనుకోండి, డిఎం బాగా ట్రిగ్గర్గా ఫీల్ అయిపోతాడు అనమాట. అంటే నేను ఆమెకి నేను సరిపోనేమో, నేను అసలు ఆమెకి సూట్ కానేమో అనుకుంటాడు అని చాలా ఫీల్ అవుతూ ఉన్నాడు. చూడండి, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాడు. Okay okay I'm sorry sorry <laughs> okay, ఇప్పుడు కూడా ఫీల్ అవుతూనే ఉన్నాడు. ఎస్, డిఏ డిఎఫ్ చాలా చాలా ఇన్నర్ వర్క్ చేస్తూ నేను చెప్పిన విధంగా అయితే తన మీద తను ఫోకస్ చేసుకుంటూ ఉంది. అందుకే డిఎఫ్ డిఎం అనేది ఇంత చిన్నగా అయిపోయారు. డిఎఫ్ మాత్రం చాలా చాలా అందంగా చాలా అద్భుతంగా తయారైంది. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఎందుకంటే డిఎం మీ గురించే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కూడా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఓకేనా? నీ not worry, మీకు మంచి రోజు ఉంది. డిఎం చాలా మీ మీద ప్రేమతో ఉన్నారు, కాకపోతే కష్టంలో ఉన్నారు. మీ మీద మాత్రం ఒక సెకండ్ కూడా, మీరు ఒక్క సెకండ్ కూడా ఒక్క సెకండ్ కూడా ఆయన వదలకుండా ఉన్నారు. ఎందుక ఏంటిదా వదిలించుకోవాలా చెయ్యాలా అని బాగా బాధపడుతూ ఉంటాడు, కానీ ఆయన వదలలేకపోతున్నాడు. మీ మధ్యలో ఎవరొక మహా ఏంటంటే మీకైనా ఉండొచ్చు, లేకపోతే డిఎంకైనా కానీ ఆయన స్నేహితుడైనా ఉండొచ్చు. మీ మీరు ఆయన డిఎం మీ గురించి అక్కడ మీ గురించి ఎవరి కోసమో చెప్తూ ఉంటారండి. తనకంటే ఏజ్లో పెద్ద అయిన వాళ్ళకి మీ గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారు. తను నా దగ్గర ఎందుకు కలిసింది, నాతో ఎందుకు, ఆమె నాకు ఇంత ఏజ్లో ఎందుకు కలిసింది, ఆమె మీదే నా మనసు ఎందుకు ఉంటుందని. చూడండి, భగవంతుడు మీ ప్రేమని ఎంత బాగా కలిపారనేది ఆయననే చెప్తున్నాడు వచ్చి. నేను కలిపిన బంధం ఇది, ఇది ఎవరికి అర్థం కాదు, అది నేను ఎన్నుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అని. చూడండి, ఇది అసలు ఎట్లా ఉంటుందంటే నాకు చాలా ఇష్టం ఇది. ఎప్పుడు ఇట్లనే ఉంటాడు డిఎం. నా డిఎం కూడా ఎప్పుడు ఇట్లనే ఉంటాడు. నేను చూసినప్పుడు ఎప్పుడు ఇట్లనే ఇదే స్మైల్లో ఉంటాడు. I love my D M so much. Me love DM కూడా ఇట్లనే ఉంటాడు ఎప్పుడు. పది కప్పులు తొమ్మిది కప్పులు తన వెనక పెట్టుకొని ప్రేమగా, అంటే చాలా ప్రేమగా, మళ్ళీ ఎక్కడ బయట పడతాడు అని ఒక్క మాట కూడా బయటికి పడకుండా చూసుకుంటాడు. చూడండి, ఇది వచ్చేసి కన్యరాశి వాళ్ళకి వచ్చింది. కన్యరాశి వాళ్ళకి కంపల్సరీ రీయూనియన్ ఉందండి. ఓకేనా? దేవుడు దీవించిన వ్యక్తి ఉన్నారు. అది తొందరగా మీకు ఈ న్యూ ఇయర్లో రీయూనియన్ ఉంది. ఇంకా ఏదైతే ఉందో కన్యరాశి వాళ్ళకైతే రీయూనియన్ ఉంది. ఓకేనా? దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఇవంతా వచ్చేసి లాస్ట్‌కి భగవంతుడి దీవెన రీయూనియన్ అని అయితే ఉంది. తులారాశి వాళ్ళకైతే చాలా ప్రాబ్లమేటిక్‌లో ఉన్నారండి. తులారాశి వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు. తులారాశి వృశ్చికం వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు. మీ దగ్గర రావాలనుకున్నా కానీ ఎవరో పెద్ద వ్యక్తి ఉన్నారు, వాళ్ళని ఆపేస్తున్నారు. రాత్రి మగలు మీ గురించే తలంపుతోని బాగా ఏడుస్తున్నారు. ఇది ఒక్క రాశి వాళ్ళకి కాదు, అన్ని రాశి వాళ్ళకి వస్తుంది. అట్లా ఏమి ఉండదండి. ఓకేనా? ఒకటే రాశి వాళ్ళకి వస్తుందని అనుకోవద్దండి. డిఎం పరిస్థితి మాత్రం చాలా విపరీతంగా ఉంది. చాలా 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 అంటే చాలా విపరీతంగా ఉంది. నైట్ నైట్ బాగా ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలని మీ మీరే ప్రపంచం అయిపోయి ఉన్నారు. ఎటువైనా సరే మీ దగ్గరికి రావాలని చాలా తాపత్రయపడుతూ ఉంటారు. ఆ టైంలో తన పరిస్థితి విపరీతంగా ఉంది. ఆయన కమిట్మెంట్ ఇవ్వలేడండి. కలిసినా కానీ కమిట్మెంట్ అనేది ఈ ఇప్పుడైతే ఇవ్వలేడు. కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వలేడు. మీతో మాట్లాడడానికి మాత్రం కంపల్సరీ వస్తారు. ఆయన వస్తారు, కంపల్సరీ వస్తారు. మీరు ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, మీరు అధికంగా మాట్లాడకుండా సైలెంట్గా మాట్లాడి మీరు ప్రేమగా మాట్లాడారంటే డెఫినెట్లీ మీ డిఎం మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయినా కాస్త ఓదార్పుతో మీకు ప్రశాంతత యూనియన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే తన పరిస్థితి నిజంగా చెప్తున్నా, I'm very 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 sorry to say who they have D M like this. He want to come for you. కాకపోతే బరువు బాధ్యతలు ఆయనకు ఉన్నవి, పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. అసలు నేను తీయలేకపోతున్నా. మీ దగ్గరికి రావాలనే జగ్లింగ్తోని అస్సలు చాలా టూ మచ్గా ఉన్నది. ఓకేనా? నాకనేది నైట్ నైట్ ఏడుస్తూ ఉన్నారు. అబ్బా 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 నైట్ నైట్ ఏడుస్తున్నారు. ఇది నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. ఇది మీకు ఎలా చెప్పాలి, ఇది నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను డిఎం పొద్దున్న నుంచి నేను చాలా స్టేబుల్గా ఉన్నదాన్ని నేను. అంటే ఇప్పుడు దీంట్లో కామన్ అనమాట. డిఎఫ్ ఏడుస్తే డిఎం ఏడుస్తారు, డిఎం ఏడుస్తే డిఎఫ్ ఎంత ఇన్నర్ వర్క్ చేసినా కంపల్సరీ ఆమె మంచిగా ఉన్నా పది మందిలో ఉన్న కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అవి రాదు అని నేను ఇటువంటివి నేనైతే హామీ ఇవ్వలేను. మీరు ఎంత ఇన్నర్ వర్క్ చేయండి, ఎంత ఇన్నర్ వర్క్ చేయండి, ఎన్ని సేవలు చేయండి, ఏం చేయండి, డిఎం అనేది చాలా చాలా పవర్ఫుల్ మ్యాగ్నెట్ ఉంటుందని మీకు ముందే చెప్పినా నేను. మీ ఆయన చాలా భయంకరమైన ఆయన ఐరన్ మ్యాన్ ఉంటాడు, మనము మ్యాగ్నెట్ ఉంటాం డిఎఫ్ అనేది. ఆయన ఐరన్ మ్యాన్ ఏడవగానే, ఒక్కసారి ఏడవగానే మన కళ్ళలో రెండు నీళ్ళు, ఎంత పది మందిలో ఉండి నవ్వుకుంటూ మీరు ఫంక్షన్లో ఉన్నా సరే కళ్ళలో నీళ్ళు పడిపోతూనే ఉంటాయి. డౌట్ లేదు. మీరు ఎవరికైనా ఇట్లాంటివి అయితే కనుక నాకు ఇట్లా అయిందక్క అని చెప్పండి. ఓకేనా? ఇంకా ఇదంతా చాలా డీప్గా చెప్పాలని ఉంది ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మెంబర్స్ ప్లీజ్ నాకు కొన్ని ఒక టూ త్రీ డేస్ నాకు పర్మిషన్ ఇవ్వండి. నేను మండే నుంచి ఇట్లా రీడింగ్ వస్తే కనుక మహా అద్భుతంగా మీకు క్లియర్గా అసలు ఒక సినిమా చూపించేసినట్టు చెప్పగలను. ఎందుకంటే ప్రతి ఒక్క కార్డు ప్రతి ఒక్క కార్డు ప్రతి ఒక్క కార్డు ఒక స్టోరీ చెప్తుంది అనమాట. ఇది చాలా భయంకరంగా ఉంది. D M D F inner inner work చేసుకోండి, భగవంతుడికి దగ్గర ఉండండి. దయచేసి మీరు సాధ్యమైనంత వరకు మెడిటేషన్లో ఎక్కువ ఉండండి. ఓకేనా? Thank you.